ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 వాగ్భవకూటంలో చివరి బీజాక్షరం హ్రీం, అందులో 6 మంత్రాలు అయ్యాయి, 81 నుంచి 86 వరకు. ఇప్పుడు 18వ శ్లోకంలో 7 మంత్రాలు కనిపిస్తున్నాయి. మంత్ర సప్తకం. హ్రీంకారజప సుప్రీత హ్రీంమతి హ్రీం విభూషణ హ్రీం శీల హ్రీం పదారాధ్య హ్రీం గర్భ హ్రీం పదాభిధా. హ్రీంకారజప సుప్రీత హ్రీంమతి హ్రీం విభూషణ హ్రీం శీల హ్రీం పదారాధ్య హ్రీం గర్భ హ్రీం పదాభిధా. హ్రీంకారజప సుప్రీత ప్రథమం, హ్రీం మతి ద్వితీయం, హ్రీం విభూషణ తృతీయం, హ్రీం శీల చతుర్థం, హ్రీం పదారాధ్య పంచమం, హ్రీం గర్భ షష్ఠం, హ్రీం పదాభిధ సప్తమం. సప్తపది అయం శ్లోకః. హ్రీంకార జపసుప్రీత. హ్రీంకారాన్ని జపించినట్లయితే అమ్మవారు చాలా సంతోషిస్తారట. ఎందుకని? అమ్మవారి యొక్క మంత్రమే కాదది, అయ్యవారి యొక్క మంత్రం కూడా. తన భర్త యొక్క అనుగ్రహాన్ని కూడా ఆ భక్తుడు పొందినప్పుడు అమ్మవారు ఎంత సంతోషిస్తారు. గురువుగారు గురుపత్ని ఉన్నారు. గురువుగారికి నమస్కారం చేయలేదు, గురుపత్నికి నమస్కారం చేశారు. ఇంకొక శిష్యుడు ఏం చేశాడు? గురువుగారికి నమస్కారం చేసేసాడు, గురుపత్నికి నమస్కారం చేయలేదు. ఇంకో భక్తుడు ఏం చేశాడు? ఇంకో శిష్యుడు ముందు గురుపత్నికి, తర్వాత గురువు గారికి, ఇద్దరికి నమస్కారం చేశాడు. ఈ ముగ్గురులో ఎవరిని ఇష్టపడతారు? గురుపత్ని, గురువు గారు.
తెలుసు కదా మనకు. ఇక్కడ కూడా అదే హ్రీంకార జప సుప్రీత అంటే ఏ భక్తుడైతే హ్రీంకారాన్ని జపిస్తాడో త్రికరణ శుద్ధిగా, అందువల్ల అమ్మవారు చాలా సంతోషిస్తారు. ఎందుకంటే తన భర్త యొక్క మంత్రం కూడా ఇదే గనక, పరమేశ్వరుడు యొక్క మంత్ర బీజాక్షరం కూడా హ్రీం కనుక ఆయన కూడా సంతోషిస్తారు కనుక, పరమేశ్వరుడు సంతోషిస్తే పరమేశ్వరి కూడా సంతోషిస్తుంది కనుక హ్రీం హ్రీంకార జప సుప్రీత, హ్రీంకారాన్ని జపించడం వల్ల అమ్మవారు చాలా అనుగ్రహం కలగజేస్తారు. హ్రీంమతి, హ్రీంమతి, మతి అంటే ఏమిటండి? విశేషమైన బుద్ధి వికాసం. అమ్మవారు అందరికీ బుద్ధి వికాసాన్ని కలగజేస్తారు. యా దేవీ సర్వభూతేషు ప్రేరణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. బుద్ధి రూపంలో అమ్మవారు ఉన్నారు మనలో. బుద్ధి అంటే విచక్షణా జ్ఞానం కలిగింది. మనస్సుకు బుద్ధికి తేడా ఒకటే. మనస్సుకు విచక్షణా జ్ఞానం లేదు. దేన్ని చూస్తే అది కావాలంటుంది. అది మంచిదా కాదా, అది తనకు అవసరమా కాదా ఆలోచన ఉండదు మనస్సుకు. కానీ బుద్ధి విశేషణమైన విచక్షణా జ్ఞానం కలిగింది. ఇది మనకు అవసరమా కాదా నిర్ణయిస్తుంది. అంతేకాదు నా అవసరం కాదు అనుకుంటే చెప్తుంది, ఇది నీకు అనవసరం, నువ్వు దాన్ని అపేక్షించకు అని చెప్తుంది. అదే అంతర్వాణి అంటాం. అంతర్వాణి మనకు తెలుసు. ఏదైనా మనం ఒక పని చేసేటప్పుడు మనకు అనిపిస్తుంది, ఇదిగో నువ్వు పొరపాటు చేస్తున్నావు, ఇది మార్గం కాదు, ఆ మార్గంలో పెడితే సుగమం, తొందరగా లక్ష్యం చేస్తావు అని ఒక మాట అనిపిస్తుంది. అదే అంతర్వాణి. ఎవరిది అంతర్వాణి? బుద్ధి చెప్తున్న మాట. అందుచేత ఇక్కడ హ్రీంమతి, హ్రీంకారం అది విశేషమైన బుద్ధి వికాసాన్ని కలగజేస్తుంది కనుక హ్రీంమతి. హ్రీం విభూషణ, హ్రీం అమ్మవారికి అలంకారం, విశేషణమైన భూషణం. మామూలుగా వశిన్యాది వాగ్దేవతలు ఎన్నో అలంకారాలు ఇచ్చారు అమ్మవారికి, అలంకరించారు అమ్మవారిని. కానీ హ్రీం అనే బీజాక్షరాన్ని వాడు అలంకరించరా. వాడు చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామ స్తోత్రంలో ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని చెప్పారు. కానీ అది విభూషణం అని వాడు చెప్పలేదు. ఎందుకు విభూషణం అయింది? ఏ మంత్రాన్ని జపించినట్లయితే భక్తులకు విశేషమైన యోగ్యత అర్హత కలుగుతాయో ఆ మంత్రం విభూషణం, విశేషణమైన భూషణం, విశేషమైన భూషణం. ఎవరికి? అమ్మవారికి విభూషణమే, జపం చేసేవాళ్లకు విభూషణమే.
ఆ మంత్రం వల్లనే కదా అమ్మవారి అనుగ్రహం కలిగేది. అంటే హ్రీం విభూషణ. హ్రీం శీల. శీల అంటే ఏమిటండి? స్వభావం. స్వభావం స్వభావం అనేది మనకు పుట్టుకతో వస్తుంది, మారదు. కానీ స్వభావాన్ని మార్చే శక్తి అమ్మవారికి ఉన్నది. స్వభావోనోపదేశేన శక్యతే కర్తుమన్యథా సుతప్తమై పానీయం పునశ్చేతరతాం గచ్చేత్ పునశ్చేతతాం వ్రజేత్. ఉపదేశాలు చేయడంతో స్వభావం మారదు. తాత్కాలికంగా ప్రవచనం విన్నప్పుడు, వాళ్ళు ఉపదేశించినప్పుడు మారినట్టు అనిపిస్తుంది, తర్వాత మళ్ళీ మామూలే. కానీ అమ్మవారు ఆ స్వభావాన్ని కూడా మార్చేస్తారు. స్వభావ ఉపదేశేన న నిర్మూల్యతే, స్వభావోనోపదేశేన శక్యతే పరిణమైతుంది. స్వభావాన్ని మార్పు చేయాలంటే సాధ్యం కాదు. ఎలా? ఒకడు తాత్కాలికంగా మారినట్టు అనిపించినా మళ్ళీ స్వభావం అలాగే ఉంటుంది. ఉదాహరణ ఎంత బాగా చెప్పారు చూడండి. సుతప్తమపి పానీయం పునర్గచ్చతి శీతతాం. నీటి యొక్క స్వభావం ఏమిటి? చల్లదనం. వేడి చేశారు, ఆ వేడి ఎంతసేపు ఉంటుంది? మళ్ళీ చల్లబడుతుందో లేదా? అది స్వభావం అనేది. అంచేత హ్రీం అనేటటువంటిది అమ్మవారి యొక్క స్వభావం. ఎందుకు స్వభావం అన్నారు? అమ్మవారు ఎప్పుడూ కరుణాతరంగిణి, భక్తులపై కరుణ వర్షం చూపి కరుణను వర్షింపజేస్తుంటారు. అంచేత భక్తులపై కరుణను వర్షింపజేసే ఒక విశేషమైన స్వభావం అమ్మవారిది. అది ఏ స్వభావం? హ్రీం స్వభావం. హ్రీం శీల అంటే హ్రీం మంత్రాన్ని జపించే వారిపై అమ్మవారు నిరంతరం కరుణను కురిపిస్తూనే ఉంటారు. హ్రీం శీల, అది అమ్మవారి స్వభావం. హ్రీం పదారాధ్య, హ్రీం పదంతో అమ్మవారిని సేవించవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఇవన్నీ అక్కర్లా. ఓం హ్రీం ఓం హ్రీం ఓం కూడా వేసేయండి. హ్రీం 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 అని హ్రీంకారం అనే పదాన్ని మాత్రమే ఉచ్చరిస్తూ అమ్మవారిని ఆరాధించవచ్చు. ఎంత అద్భుతమైన సులభమైన మార్గం అండి. హ్రీం గర్భ, గర్భ అంటే అంతర్గతమైనది. హ్రీం అనేది అమ్మవారి బీజాక్షరాలు అంతర్గతం. ఓం ఐం హ్రీం, ఓం ఐం హ్రీం.
శ్రీం క్లీం మధ్యలో ఉంది అంతర్గతంగా. అంటే హ్రీం గర్భ, హ్రీం పదాభిధ, హ్రీం పద అభిధ. హ్రీం పదమే అమ్మవారి అభిధ. అభిధ అంటే పేరు. అమ్మవారి పేరేమిటి? హ్రీం. హ్రీం అంటే అమ్మవారు పలుకుతారు. అది అభిధ అంటే నామధేయం. ఎవరి నామధేయం? అమ్మవారి నామధేయం. ఏది? హ్రీం. హ్రీం పద అభిధ. హ్రీం పదమే అమ్మవారి యొక్క నామము. ఇప్పుడు మంత్రాలు చెప్పిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారజపసుప్రీతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకారజపసుప్రీతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం మత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం విభూషణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శీలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం పదారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం గర్భాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం పదాభిధాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.